మహోన్నతుడైన దేవుడికి మహిమ కలుగును గాక. మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారు కదా? ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు కృపలో మనమందరము ఈ విధంగా కొనసాగుటకు కృప చూపిస్తున్న దేవునికి మహిమ కలుగును గాక. మనము గత కొంతకాలంగా యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ఎందుకు జన్మించారు అనే సిరీస్లో మనం కొనసాగుతున్నాం కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మనము గత 4 పార్ట్లలో కూడా మనం ఏం తెలుసుకున్నామంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఇమ్మానుయేలుగా వచ్చి ఉన్నాడని, యేసుక్రీస్తు వారు దేవుని యొక్క స్వరూపమని, యేసుక్రీస్తు ప్రభువారు యేసుగా రక్షకుడిగా వచ్చి ఉన్నాడని చెప్పేసి, అలాగే యేసుక్రీస్తు ప్రభువారు ధర్మశాస్త్రములను ప్రవక్తల యొక్క ప్రవచనములను నెరవేర్చుటకు వచ్చి ఉన్నాడని 4 సిరీస్లుగా చూసుకుంటూ వచ్చాం. ఈ సిరీస్లో 5వ భాగముగా పార్ట్ 5గా యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ఎందుకు జన్మించాడు అనగా, ప్రియ దేవుని బిడ్డలారా, మనం వాక్య ధ్యానంలోనికి వెళ్తే మనకు తెలుస్తుంది, యేసుక్రీస్తు ప్రభువారు మనకు మహిమను ఇవ్వడానికి వచ్చాడా అనేది మనము ఇక్కడ గ్రహించగలుగుతాం. చదువుకుందాం. రోమాపత్రిక 3వ అధ్యాయం 23వ వచనం మనం చదువుకుంటే, ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేక పోవుచున్నారు. హల్లెలూయా. ఏ భేదము లేదట. పాస్టర్లను లేదు, విశ్వాసులను లేదు, ప్రవక్తలను లేదు, మనుషులందరూ కూడా ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారట. ఎప్పటి నుంచి పొందలేకపోతున్నారు? అసలు దేవుడు మనకు ఎప్పుడు మహిమను ఇచ్చాడు? ఎప్పటి నుంచి మనము మహిమను కోల్పోతున్నాము? దేవుడు అంటున్న ఏ భేదము లేదట, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. ఏ భేదం లేదు, అందరూ. మరి దేవుడు మనకి ఎప్పుడు మహిమ ఆపాదించాడో మనము బైబిల్లోనే దానికి అర్థం వెతుకుదాం. ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ అన్నిటికీ సమాధానం చెప్తుంది. కాకపోతే వెతికే తీరిక మనకు ఉండాలి. పరిశుద్ధాత్మతో దాన్ని కనుగొనగలిగే ఆత్మ నడిపింపును కలిగే జీవితం మనం కలిగి ఉండాలి. అయితే ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుని మహిమను పొందలేకపోతున్నారు. అయితే పాపం చేయకపోతే దేవుని మహిమను పొందుతామనే కదా అర్థం. ప్రియ దేవుని బిడ్డలారా, మరి పాపము ఏనాటి నుంచి మనిషిని ఏలుతుంది? పాపమును మనము పాపం చేసి దేవుని మహిమను ఎందుకు కోల్పోయాము? ఏనాటి నుంచి ఇది జరుగుతుందంటే మొట్టమొదటి మానవుడు ఆదాము నుంచే ఇది ప్రారంభమైంది. హల్లెలూయా. తినకూడదు పండుని తినవద్దు అని చెప్పి దేవుడు చెప్పిన వృక్షం యొక్క పండును తిన్న కారణం చేత ఆది మానవుడు, మొదటి మానవుడైనటువంటి ఆదాము నుండే ఇది ప్రారంభమైంది. అయితే మాట వినకపోవడమే పాపము అని చెప్పి వాక్యం సెలవిస్తుంది. ఆజ్ఞాతిక్రమమే పాపము. కాబట్టి ఆ పాపము చేసి అందరూ దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు అని చెప్పి రోమా 3:23లో మనం చూసుకున్నాం కదా. అయితే ఈ పాపము ఆది మానవుడైనటువంటి ఆదాము అవ్వల నుంచే ప్రారంభమైంది. అయితే దేవుడు వారు పాపం చేశారు కనుక ఆయన సన్నిధి నుంచి వారిని దేవాతి దేవుడు గెంటివేశారు. వారి యొక్క పాపము చేత గెంటివేయబడ్డారు. ఇప్పుడు ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఆది కాండం 3వ అధ్యాయం 23, దేవుడైన యెహోవా అతడు ఏ నేల నుండి తీయబడినో దాన్ని సేద్యపరచుటకు ఏదెను తోట నుండి అతన్ని పంపివేసెను. అప్పుడు ఆయన ఆదామును వెళ్ళగొట్టి ఏదెను తోటను తూర్పు దిక్కున కెరూబులను జీవ వృక్షమునకు పోవు మార్గమును కాచుటకు ఇటు అటు తిరుగుచున్న ఖడ్గ జ్వాలను నిలవబెట్టెను. హల్లెలూయా. జీవ వృక్ష ఫలమును తిని వారు అధిక కాలము జీవించెదరేమో అని చెప్పి యేసుక్రీస్తు ప్రభు వారు దేవాతి దేవునికి ఆ రోజు ఆగ్రహము కలిగింది, కోపము కలిగింది. దేవునికి మనం పాపం చేస్తున్నప్పుడు ఆయన మాట వినకపోవడం పోవుచున్నప్పుడు ఆయన మాట వినకపోవడం చేత మన మీద ఆయనకు కోపం రావడం జరుగుతుంది. ఆయన కోపం వచ్చినప్పుడు జీవ వృక్ష ఫలములను ఆయన తిననివ్వడు. ఇక్కడ జీవ వృక్షం ఎవరు? సాక్షాత్తు యేసుక్రీస్తు ప్రభువారే అయి ఉన్నారు. ఎందుకనగా యేసుక్రీస్తు ప్రభువారే యోహాను సువార్తలో చెప్తారు ఏమనంటే, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును అన్న తర్వాత నేనే జీవాహారమును అనడు. ఆయన ఏంటట? జీవాహారము, జీవాహారమునై ఉన్నాడు. నన్ను భుజించేవాడు ఎన్నటికిని మరణమందడు అని చెప్పి యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నారు. కనుక ఆ మాట ఆధారంగా మనం ఇక్కడ ఏమర్థం చేసుకోవచ్చు అంటే, జీవవృక్షము నాకు పోవు మార్గమును కాచుటకు ఇటు అటు తిరుగుచున్న ఖడ్గజ్వాలను నిలబెట్టును. ఎందుకంటే జీవవృక్ష ఫలములను వీరికి తినటానికి హక్కు లేదుగా. ఆదామవ్వలకి, మనుషులకు, మానవులకు జీవవృక్ష ఫలములు తినటానికి హక్కు లేదు. ఎందుకంటే మాట వినలే, తినవద్దన్న పండును తిన్నారు కనుక వీరికి ఇక హక్కు లేదు. కనుక వారిని ఏదెను వనము నుంచి, ఆయన సన్నిధి నుంచి, ఆయన మహిమ నుంచి ఆయన గెంటి వేశాడు, త్రోసివేసి ఆయన మహిమ నుంచి బయటికి పంపించి ఆ సన్నిధిని ఖడ్గ జ్వాల నిలబెట్టాడట. హల్లెలూయా. ఖడ్గ జ్వాలలు అనగా ఆయన దూతలను కాపుదలుగా పెట్టాడు. ఆయన తినకుండా, ఆ యొక్క జీవవృక్ష ఫలములను తినకుండా చేశాడు. అయితే మరలా దేవుని మాట అబ్రహాము కాలం నుండి వినుకుంటూ వచ్చిన కారణాన్ని బట్టి మరలా జీవవృక్ష ఫలములకు మరలా ద్వారమును తెరిచాడు దేవుడు. కయీను సేద్యగాడయుండి అతడు దారి తప్పిపోయాడు. తమ్ముని చంపి అతడు నీతి తప్పాడు. అయితే హేబెల్ని చనిపోయాడు. మూడో కుమారుడైనటువంటి ఎనోషా నుంచి మరలా ప్రార్థనలు ప్రారంభమైనాయి. యెహోవా నామమున బలిపీఠము కట్టి ఎనోషా నుంచి ప్రార్థనలు మరలా మొదలయ్యాయి. కనుక యేసుక్రీస్తు ప్రభు వారు మరలా దేవాతి దేవుడు జీవవృక్షమునకు మార్గము మరలా సరళము చేశాడు. కనుక జీవవృక్ష ఫలములు దేవుడు ఆ వృక్షమునకు రాకుండా అడ్డుకట్ట వేశాడు, ఖడ్గజ్వాలను పెట్టాడు. అంటే దేవుడు మనము ఆ జీవవృక్ష ఫలములు తినకూడదని పెట్టాడు. ఎప్పటికీ తినకూడదని పెట్టాడా? అప్పటికి ఆయనకు కోపం వచ్చింది, మాట వినలేదు కాబట్టి పెట్టాడు, ఖడ్గజ్వాలను అక్కడ పెట్టాడు. కానీ అసలు దేవుని చిత్తం ఏంటి? మనము నిత్య జీవం పొందాలనే. అయితే ఆదామవ్వలు మహిమను కోల్పోయి మరణాన్ని కొని తెచ్చుకున్నారు. మాట వినక మహిమను కోల్పోయి దేవునితోటి నిత్యం వాళ్ళు ప్రతి సాయంకాలమున, వారు సంధ్యా సమయంలో ప్రతి సాయంకాలమున దేవుడు వారితో మాట్లాడుటకు పరలోకం నుంచి ఏదెను తోటకు దిగివచ్చెను అని చెప్పి రాయబడింది. నిరంతరము దేవుని చేతులు పట్టుకొని వారు మాట్లాడుతూ ఉండేవారు. కొన్ని వందల సంవత్సరాలు వారు మాట్లాడుతూ ఉన్నారట. అదే దేవుని మహిమ. దేవునితో కలిసి నడుచుటే దేవుని మహిమ. దేవునితో కలిసి మాట్లాడుటే. ఈరోజు ప్రార్థన చేయకపోవడమే పాపము. దేవుని వాక్యం సెలవిస్తుంది ఏంటి? ప్రార్థన చేయకపోవడమే పాపము. అంటే నువ్వు ప్రార్థన చేయట్లేవంటే దేవుని మహిమలో లేవు, దేవునికి దూరంగా ఉన్నావు. యేసుక్రీస్తు ప్రభు వారిని అంగీకరించి ఆయనకు నిరంతరం నువ్వు ప్రార్థన చేస్తున్నావు, ఆయనతో మాట్లాడుతున్నావు అంటే నువ్వు మహిమలో ఉన్నావు. హల్లెలూయా. ఆ మహిమను ఆదామవ్వలు కోల్పోయారు. దేవునితో, దేవుని సన్నిధి నుంచి బయటికి గెంటి వేయబడ్డారు. కాబట్టి వాళ్ళు ఏం చేశారు? మా దేవుని యొక్క మహిమను చేజార్చుకున్నారు, దేవుని యొక్క మహిమను తూలనాడారు, దేవుని యొక్క మహిమను కోల్పోయారు. కనుక యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకంలో ఎందుకు జన్మించారంటే కోల్పోయిన ఆ మహిమను మరలా మనకు ఇవ్వడానికి వచ్చాడు. హల్లెలూయా. ఈ ఐదవ భాగంలో, ఐదవ పార్ట్లో, క్రిస్మస్ సీజన్లో యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకంలో ఎందుకు జన్మించారు అంటే కోల్పోయిన మహిమను ఆయన మరలా తిరిగి మనకివ్వడానికి ఆయన వచ్చాడు. ఆయన జీవవృక్షమై ఉన్నాడు. జీవాహారము నేనే అని చెప్పిన దేవుడు జీవవృక్షమై ఉన్నాడు. దేవాతి దేవుడు జీవవృక్షమునకు మరలా మార్గములు సరళం చేశాడు. ఎప్పుడు? పాపము చేయకుండా ఉన్నప్పుడు, ఆజ్ఞాతిక్రమం అనే పాపం చేయకుండా ఉన్నప్పుడు. ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. మహిమను పొందలేకుండా ఉండడానికి కారణం పాపం చేయడం. అదేవిధంగా 3:22 చదువుకుంటే, అది యేసుక్రీస్తు నందలి విశ్వాస మూలమునదై నమ్ము వారందరికీ కలుగు దేవుని నీతి అయి ఉన్నది. మనము ఆ పాపం చేయకుండా యేసుక్రీస్తు ప్రభు వారిని మనం అంగీకరించితే, విశ్వసిస్తే, విశ్వాస మూలమునదై నమ్ము వారందరికీ కలుగు దేవుని నీతి అయి ఉన్నది. యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకంలో ఎందుకు జన్మించారు అంటే మనల్ని నీతిమంతులుగా తీర్చడానికి యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకంలో జన్మించాడు. ఈ క్రిస్మస్ యొక్క శుభ సందేశం ఏంటంటే నిన్ను నీతిమంతుడిగా తీర్చడానికి యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకంలో జన్మించాడు. నీకు మహిమను, నువ్వు కోల్పోయిన మహిమను మరలా ఆపాదించడానికి యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకంలో జన్మించాడని చెప్పుటకు నేను సంతోషిస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఇంకా అలాగే మనము రోమపత్రిక 8వ అధ్యాయం 7వ వచనం చదువుకుంటే, ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు వారిని అంగీకరిస్తారో, యేసుక్రీస్తు ప్రభు వారిని జీవాహారమును భుజిస్తారో, బల్లలో చేయి వేస్తారో, అంగీకరిస్తారు, యేసుక్రీస్తు ప్రభు వారిని అంగీకరించి తర్వాత బల్లలో చేయి వేసి యేసుక్రీస్తు ప్రభు వారు ఆత్మను కలిగి ఎవరైతే జీవిస్తారో వారందరూ ఏమవుతారట? ఎందరైతే ఆత్మ చేత నడిపించబడతారో వారందరూ దేవుని కుమారులు అనబడతారు. హల్లెలూయా. దేవుని కుమారులు ఎవరు అనబడతారు? ఎందరైతే ఆత్మ చేత ఆత్మను కలిగి ఉండడమే మహిమ. హల్లెలూయా. నిన్ను క్రీస్తు ప్రభు ఆత్మలో నడిపించడానికి వచ్చి ఉన్నాడు. ఎందరైతే ఆత్మ చేత నడిపించబడతారో వారందరూ దేవుని కుమారులు అనబడతారు. ఆనాడు గెంటి వేయబడ్డప్పుడు ఆదాము హవ్వలు కుమారులు అనబడలేదు, శత్రువులు అనబడు. పాపము చేత మనము దేవునికి శత్రువులమై ఉన్నాము అని వాక్యం సెలవిస్తుంది. కనుక స్నేహితులుగా అవ్వడానికి అబ్రహాము ద్వారాలు తెరిచాడు, ఎనోషా ద్వారాలు తెరిచాడు, వారి మన పితరులు ద్వారాలు తెరిచారు. తర్వాత వారి ద్వారా మనము ఈరోజు దేవుడు వారికి వాగ్దానాలు ఇచ్చినాడు. వాగ్దాన ఫలములు అనుభవించడానికి యేసుక్రీస్తు ప్రభు వారికి మహిమలోనికి మనం రావడానికి యేసుక్రీస్తు ప్రభు వారు జీవవృక్షమై ఉన్నాడు. జీవవృక్ష ఫలములు మనం భుజించడానికి యేసుక్రీస్తు ప్రభు వారు తన శరీరమందు మన పాపములను మోసి ఆయన మనల్ని నీతిమంతులుగా తీర్చి జీవవృక్ష ఫలమును జీవాహారమును భుజించుటకు ఆయన మన మహిమలో నిలబెట్టుటకు ఆయన యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకంలో జన్మించాడు. ఆత్మ లేనివాడు నా వాడు కాదు, అతడు చీకట్లో ఉన్నాడు. ఆత్మ లేనివాడు ఎవరు? పాపము చేయువాడై ఉన్నాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుడు మనకు మహిమను ఇవ్వడానికి వచ్చి ఉన్నాడు. చాలా మంది అంటారు, దేవుడు మనుషులకు ఎందుకు ఇస్తాడండి మహిమ, దేవుడు కదా మహిమ పొందాలి అని చెప్పి చాలా మంది మాట్లాడుతుంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఎవరు? దేవుని బిడ్డలం కాదా? దైవకుమారులం కాదా? యేసుక్రీస్తు ప్రభు వారిని ఎందరైతే అంగీకరిస్తారో వారందరికీ దేవుని పిల్లలగుటకు అధికారం ఇవ్వబడెను. మనల్ని కూడా దేవుడు ఖచ్చితంగా మహిమపరుస్తాడు. అది ఎప్పుడంటే నీవు ఆయన మాట విన్నప్పుడు. ఆజ్ఞాతిక్రమమే పాపము. ఆయన ఆజ్ఞల ప్రకారం నువ్వు ఆయన కట్టడ ప్రకారం నడుచుకుంటే నువ్వు దేవుని కుమారుడవు, దేవుని మహిమ నీ మీద ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, కనుక ఇంకా మనం చూసుకున్నట్టయితే 8:17 చదువుకుంటే, మనము దేవుని పిల్లలమైతే, ఎందరైతే యేసుక్రీస్తు ప్రభు వారిని అంగీకరిస్తారో వారందరూ దేవుని పిల్లలగుటకు అధికారం ఇవ్వబడింది కదా. అయితే మనము దేవుని పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారలము, క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమ పడిన ఎడల క్రీస్తు తోడి వారలము. హల్లెలూయా. మనము ఎవరమాట? మనము దేవుని పిల్లలము, అనగా వారసులము. దేవుని రాజ్యానికి, పరలోక రాజ్యానికి మనం ఎవరు? వారసులము. అలాగే అనగా దేవుని వారసులము, క్రీస్తుతో కూడా, క్రీస్తుతో కూడా, క్రీస్తుతో కూడా మనము మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన ఎడల, ఈ లోకము కొరకు, ఈ లోకంలో నశించిపోతున్న వారి కొరకు, నశించిపోతున్న ఆత్మల కొరకు మనం శ్రమపడిన ఎడల, క్రీస్తు వలె మనం శ్రమపడిన ఎడల మనం ఎవరు ఏమైతామట? క్రీస్తుతో. ఇక్కడ చూడండి మీరు 8:17 చదవండి, మీకు అనుమానం ఉంటే 8:17 చదవండి. దేవుని వారసులము క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమ పడిన ఎడల క్రీస్తు తోడి వారము. ఆయనతో కూడా మహిమ పొందుటకు మనము ఆయన తోటి వారలము. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, మనము మహిమ పొందుటకు పుట్టిన వారము. మనము పాపములో ఉండి నశించిపోయి నరకానికి వెళ్ళవలసిన వారం కాదు. ఆజ్ఞాతిక్రమ, దేవుని మాట వినకుండా ఉంటే మనము పాతాళ నరకానికి, అగ్ని జ్వాలలకు ఆహుతి అయిపోతాం. కానీ దేవుని మాట విన్న ఎడల మనము మహిమను పొందేవారము. క్రీస్తుతో పాటు మహిమ పొందడానికి ఆయన శ్రమలలో మనము పాలిభాగస్తులమై ఉన్నాము. అప్పుడు శ్రమలు వస్తున్నప్పుడు, బాధలు వస్తున్నప్పుడు, కష్టం వస్తున్నప్పుడు, నాకెందుకు ప్రభా ఈ శ్రమ, నాకెందుకు ప్రభా ఈ కష్టం అని చెప్పి మనము నీతి నిమిత్తం హింసించబడు వారు ధన్యులు అని చెప్పి వాక్యం సెలవిస్తుంది. వారు దేవుని కుమారులు అనబడతారు కదా. నీతి నిమిత్తం నువ్వు హింసించబడుతున్నప్పుడు బాధపడకు. శోధించబడిన తర్వాత నువ్వు సువర్ణముగా మార్చబడదువు. దేవుని నిమిత్తం నువ్వు హింసించబడుతున్నట్టయితే ఖచ్చితంగా నువ్వు సువర్ణంగా మార్చబడతావు, సువర్ణంగా మహిమను నువ్వు పొందుకుంటావు. దేవుడు నిన్ను యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకంలో మహిమ పొందుటకు పుట్టించుంటాడు తప్ప నరకానికి పంపించుటకు, బాధ పెట్టుటకు ఆయన జన్మించలేదు. ఆయన జన్మించింది నీకు సంతోషాన్ని ఇవ్వడానికి, ఆయన జన్మించింది నిన్ను నీతిమంతుడిగా తీర్చడానికి, ఆయన జన్మించింది నిన్ను మహిమలో నుండి మహిమలోకి నడిపించడానికి పుట్టి ఉన్నాడు. అలాగే మనం అదే రోమపత్రిక 8:30 చదువుకుంటే, మరియు ఎవరిని ముందుగా నిర్ణయించునో వారిని పిలుచును, ఎవరిని పిలిచినో వారిని నీతిమంతులుగా తీర్చును, ఎవరిని నీతిమంతులుగా తీర్చునో వారిని మహిమ పరిచను. హల్లెలూయా. ఎవరినైతే ముందుగా నిర్ణయించాడో వారిని పిలిచాడట, ఎవరినైతే పిలిచినో వారిని నీతిమంతులుగా తీర్చును, ఎవరిని నీతిమంతులుగా తీర్చునో వారిని మహిమపరచును. పిలిచిన వారిని దేవుడు నీతిమంతులుగా తీర్చాడు, నీతిమంతులుగా తీర్చిన వారికి మహిమనిచ్చాడు. మహిమను మహిమపరచను. ఎవరిని నీతిమంతులుగా తీర్చినో వారిని మహిమపరచను అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడు మనల్ని మహిమపరుస్తాడు. నీతిమంతులుగా తీర్చడానికి ఈ లోకంలో పుట్టాడు. మనల్ని మనకు మహిమ ఇవ్వడానికి, మనం ఆయన్ని మహిమపరిచినప్పుడు ఆయనతో పాటు మహిమ పొందడానికి ఆయన యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకంలో నీకు మహిమ ఉందిరా నాయన అని చెప్పి తెలియజేయడానికి కొరకే నేను పుట్టాను. మనుష్య కుమారునిగా పుట్టి కూడా నేను తండ్రి చేత దేవుని చేత ఏ విధంగా మహిమపరచబడుతున్నానో, మనుష్య రూపంలో పుట్టిన నువ్వు కూడా దేవుని ఆత్మలో భాగానివే. హల్లెలూయా. కనుక నువ్వేం కావాలి ఈరోజు? మహిమ పొందవలసిన వాడవని గ్రహించి దేవుని మహిమపరచు, అప్పుడు నువ్వు మహిమపరచబడతావు. అలాగే కొరింథీయులకు రాసినటువంటి మొదటి లేఖ 2వ అధ్యాయం 7వ వచనం మనం చదువుకుంటే, దేవుని జ్ఞానము మర్మమైనట్టుగా బోధించుతున్నాం. మనం ఎలా బోధించున్నామో దేవుని జ్ఞానము మర్మమైనట్టుగా బోధించున్నాం. ఆ జ్ఞానము మరుగైండను. ఇప్పటి వరకు జ్ఞానము అనగా సామెతల గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభు వారిని జ్ఞానముగా పాత నిబంధనలో వర్ణించబడుతుంది. జ్ఞానము ఇప్పటి వరకు ఎలా ఉందట? మరుగైనట్టుగా బోధించున్నారు ఇప్పటి వరకు. కానీ ఇప్పుడు ఈ కొత్త నిబంధన కాలంలో ఈ జ్ఞానము మనము యేసుక్రీస్తు ప్రభు వారిని కనుగొన్నాం కనుక జగదుత్పత్తికి ముందుగానే దీనిని దేవుడు మన మహిమ నిమిత్తము నియమించను. ఈ జ్ఞానాన్ని అట, ఏ జ్ఞానం? ఈ లోక జ్ఞానం కాదు, ఈ లోక అధికారుల జ్ఞానం కాదు, కానీ దేవుని జ్ఞానం. దేవుని జ్ఞానాన్ని మనము ఎందు నిమిత్తము మనం ఎరిగి ఉన్నామంటే జగదుత్పత్తికి ముందుగానే దీనిని దేవుడు మన మహిమ నిమిత్తము నియమించను. చదవండి ఒకసారి మొదటి కొరింథీ 2:7 జగదుత్పత్తికి ముందుగానే దేవుడు మన మహిమ నిమిత్తము ఆ జ్ఞానం నియమించి ఉన్నాడట. అది దేవుని జ్ఞానం, పరలోక జ్ఞానం, ఆత్మ సంబంధమైన జ్ఞానము. ఇది మనకు దేవుడు అనుగ్రహించి ఉన్నాడు అని చెప్పేసి దేవుని వాక్యము సెలవిస్తుంది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఇంకా మనము చదువుకున్నట్లయితే అదే 2 కొరింథీ 3 18 మనం చదువుకున్నట్టయితే, ఎవడునూ తన్ను తాను మోసపరుచుకొనకూడదు, మీలో ఎవడైనను ఈ లోకమందు తాను జ్ఞానినని అనుకొనవద్దు. జ్ఞాని అగునట్టు వెర్రివాడు కావాలని ఈ లోక జ్ఞానమును పక్కన పెట్టి మనము ఈ లోక జ్ఞానము దేవుని దృష్టికి వెర్రితనమే కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోక జ్ఞానము దేవుని దృష్టికి వెళ్ళి వెర్రితనం కనుక మనం ఏ జ్ఞానం కలిగి ఉండాలా? దైవ జ్ఞానం కలిగి ఉండాలి. అప్పుడు మనము దేవుని పిల్లలము అనబడతాము. అలాగే మనం ఇంకా చదువుకుంటే 2వ కొరింథీ పత్రిక 3వ అధ్యాయం 7వ వచనం చదువుకుంటే, మరణ కారణమగు పరిచర్య రాళ్ల మీద చెక్కబడిన అక్షరములకు సంబంధించినదై మహిమతో కూడినది. ఇప్పుడు మోషే గారు మరణ కారణమైనటువంటి ఈ యొక్క పరిచర్య రాళ్ల మీద చెక్కబడిన అక్షరములకు సంబంధించినదై మహిమతో కూడినదైన. అందుకే మోషే ముఖం మీద ప్రకాశించుచున్న ఆ మహిమ తగ్గిపోవునదైనను ఇజ్రాయేలు అతని ముఖము తేరి చూడలేకపోయారు. ధర్మశాస్త్రం మహిమ తగ్గిపోవునదైనను, ఆ యొక్క అక్షరార్థమైనటువంటి మహిమ తగ్గిపోవునదైనప్పటికీ కూడా మోషే మీద ముఖము మీద ఒక ముసుగు వేయబడిందట. ఆ ముసుగును ఇజ్రాయేలీలు చూడలేకపోయారట, అతని ముఖమును తేరి చూడలేకపోయారట, అతని ముఖము ప్రకాశించుచున్నదట. అయితే ఇట్లుండగా ఆత్మ సంబంధమైన పరిచర్య ఎంత మహిమ గలదై ఉండును. హల్లెలూయా. ఇట్లుండ ఆత్మ సంబంధమైన పరిచర్య మరి ఎంత మహిమ గలదై ఉండును. కనుక శిక్షా విధి కారణమైన పరిచర్యే మహిమ గలదైతే నీతికారమైన పరిచర్య ఎంత అధికమైన మహిమ కలదు. అత్యధికమైన మహిమ దీనికుండుట వలన ఇంతకు మునుపు మహిమ గలదిగా చేయబడినది. ఈ విషయంలో మహిమ లేదాయను. తగ్గిపోవుట చేత మహిమ గలదై ఉండుని ఎడల నిలుచున్నది మరి ఎక్కువ మహిమ గలదై ఉండును కదా. మాసిపోవునదే, కనుమరుగైపోవునదే, అక్షరార్థమైనదే గొప్పదై ఉండిన ఎడల దాన్నే ఇజ్రాయేల్ ప్రజలు చూడలేకపోయిన ఎడల యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మహిమ మరి ఎంత గొప్పదై ఉన్నది. హల్లెలూయా. విశ్వాస సంబంధమైన మహిమ మరి ఎంత గొప్పదైంది. అలాగే మనము రెండో కొరింథీ పత్రిక 3:18 చదువుకుంటే, మనమందరము ముసుగు లేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపజేయు మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభు ఆత్మచేత ఆయన పోలికగానే మార్చబడుచున్నాము. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇక్కడ మనమందరము ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపజేయుచు మహిమ నుండి అధిక మహిమను పొందుచు, మనము మహిమ నుండి అధిక మహిమ ఆయన ముఖమును చూచు, ఇవాళ మనము ఆయన ముఖమును చూచుటకు, జీవవృక్ష ఫలమును తినుటకు, జీవవృక్షం యొక్క యేసుక్రీస్తు ప్రభు యొక్క ముఖం చూచుటకు మనముకు మహిమ నుండి మహిమ నుండి మహిమ నుండి అధిక మహిమలోకి, మహిమయే కాదంట ఇంకా మహిమ నుండి, ఇది మర్మం అర్థం కావట్లేదు జనాలకి. మహిమ నుండి ఇంకను మరి అధిక మహిమలోనికి మహిమను పొందుచు ప్రభు ఆత్మ చేత ఆ పోలికగానే, యేసుక్రీస్తు ప్రభు వారి పోలికగానే మనము మార్చబడుతున్నాము. ఎప్పుడు మనం మహిమపరచబడతామంటే ప్రియ దేవుని బిడ్డలారా, మనము దేవుని యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క స్వరూపంలోనికి మనం వచ్చినప్పుడు మనం ఏమవుతామంటే మనము మహిమపరచబడతాము. మనము దేవుని పోలి నడుచుకున్నప్పుడు మనకు దేవుడు మహిమను ఆపాదిస్తాడు. మనము దేవుని కుమారులం గనుక జ్యేష్ఠుడైన యేసుక్రీస్తు ప్రభు వారు జ్యేష్ఠుడిగా మనలో సహోదరుల్లో జ్యేష్ఠుడై ఉండి ఆయన మొదట మహిమ పొందాడు. తండ్రి ఆయనను మహిమపరిచాడు. తర్వాత మనల్ని కూడా మనము ఆయన ఆజ్ఞల చొప్పున నడుచుకుంటే ఆయన మనల్ని మహిమ అర్హులుగా చేస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. అలాగే మొదటి పేతురు పత్రిక 5వ అధ్యాయం మొదటి నుంచి 4 వచనాలు చదువుకుందాం. దేవుడు చెప్తున్నాడు, తోటి పెద్దలను క్రీస్తు శ్రమలను గూర్చిన సాక్షిని బయలుపరచబడబో మహిమలో పాలివాడునైన నేను మీలోని పెద్దలను హెచ్చరించుచున్నాను. సంఘ పెద్దలను అయితేంది, సంఘంలో యాజకులను అయితేంది, పేతురు గారు హెచ్చరిస్తున్నారట. ఇక్కడ తోటి పెద్దనైన నేను హెచ్చరిస్తున్నాను, క్రీస్తు శ్రమలను గూర్చిన సాక్షిని బయలుపరుచున్నాను. బలిమి చేత కాక దేవుని చిత్త ప్రకారము ఇష్టపూర్వకంగాను, ఇక్కడ వినండి, బలిమి చేత కాదు, దేవుని చిత్త ప్రకారంగా ఇష్టపూర్వకంగాను దుర్లభాపేక్ష కాక సిద్ధ మనసుతోనూ. దుర్లభాపేక్ష కలిగి ఉన్నారు ఈరోజు, ధనము కోసము, కీర్తి కోసము, దుర్లభ అపేక్ష కొరకు ఉంటూ కాక వాటి కాక సిద్ధ మనసుతోనూ మీ మధ్యనున్న దేవుని మందను పై విచారణ చేయుచు దాన్ని కాయుడి. మనం ఎలా కాయాలంట మందను? దుర్లభాపేక్ష, ధనాపేక్ష మరియు కీర్తి ప్రతిష్టలు ఇవన్నీ నాకు దక్కాలని కాకుండా సిద్ధ మనసుతో మీ మధ్యనున్న దేవుని మందను పై విచారణ చేయుచు దాన్ని కాయుడి. మీకు అప్పగింపబడిన వారిపైన ప్రభువులైనట్టుండక, మంద మీద ప్రభువులైనట్టుండక మందకు మాదిరిలుగా ఉండవలెను. హల్లెలూయా. మనం ఎలా ఉండాలంట? మందకు మాదిరిగా ఉండాలి, కానీ మందను మీద ప్రభువులైనట్టు, మనమే ప్రభువులైనట్టు ఉండకూడదని చెప్పేసి దేవుని వాక్యం సెలవుస్తుంది. అలాగే 4వ వచనం చదువుకుంటే, ప్రధాన కాపరి ప్రత్యక్షమైనప్పుడు మీరు వాడబారని మహిమ కిరీటమును పొందెదరు. హల్లెలూయా. యేసు క్రీస్తు ప్రభువారు వాడబారని మహిమ కిరీటమును మనకిచ్చుటకు ఈ లోకంలో జన్మించాడు. ఈ క్రిస్మస్ సీజన్లో ఈ సిరీస్లో 5వ భాగం ఏంటంటే, యేసు క్రీస్తు ప్రభువారు మనలను కోల్పోయిన మహిమను ఆదాము అవ్వల ద్వారా ఆజ్ఞాతిక్రమమైన పాపం ద్వారా, మనం చేసిన అతిక్రమాల ద్వారా మన పాపలను విడిపించుటకు, ఆ పాపాలను విడిపించి మహిమ నుండి అధిక మహిమలోకి మనల్ని నడిపించుటకు ప్రధాన కాపరి అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు ప్రత్యక్షమైనప్పుడు మీరు వాడబారని మహిమ కిరీటం పొందుదురు. ఎప్పుడు? దుర్లభ అపేక్ష లేనప్పుడు, ధనాపేక్ష లేనప్పుడు, కీర్తి ప్రతిష్టల అపేక్ష లేనప్పుడు దేవుని మాత్రమే మనం మహింపరచాలి అని మనం దీక్ష కలిగి, ఆ యొక్క పట్టుదల కలిగి, ఆ యొక్క ఉద్దేశం కలిగి దేవుని మహిమపరిచినప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు కోల్పోయిన మహిమను మనకు ఆపాదించనుద్దేశించి ఉన్నాడు. ఆయన ద్వారం తెరిచి ఉన్నాడు. జీవాహారమును అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువుని, జీవవృక్షమైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారిని మన మధ్యకు పంపించాడు. ఆదాము అవ్వలు మరణమును నుండి మహిమలోనికి ఆదాము తెచ్చినటువంటి ఆ మరణము నుంచి దేవుడు ఈరోజు మనల్ని తప్పించి క్రీస్తు ప్రభు వారు తెచ్చినటువంటి మహిమలోనికి యేసుక్రీస్తు ప్రభు వారు మొదట జ్యేష్ఠ కుమారుడై మహిమను పొంది ఉన్నాడు. తండ్రి ఆయనను మహిమపరిచి ఉన్నాడు. తర్వాత ఆయన తోటి వారలమై మనము మహిమను పొందవలసిన వారమై ఉన్నాడు. కోల్పోయిన మహిమను దేవుడు మనకు ఇవ్వడానికి తండ్రితో సంబంధం కలుపుటే మహిమ. తండ్రితో నిరంతరం మాట్లాడకుండా ఉన్నారు ఎవరు? ఆదాములు గెంటివేయబడినప్పుడు తండ్రితో సహవాసం లేదు, ప్రార్థన చేయలేదు. ప్రార్థన చేయకపోవడమే పాపం, ప్రార్థన చేయుటయే మహిమ. తండ్రితో మాట్లాడడం అనేది గొప్ప భాగ్యం. ఈరోజు ఎమ్మెల్యేలు, ఎంపీలతో మాట్లాడాలంటే అపాయింట్మెంట్ కావాలి. అలాంటిది సర్వశక్తిమంతుడు దేవాతి దేవుడితో మాట్లాడాలంటే అపాయింట్మెంట్ అవసరం లేదా? కానీ అడ్డు తెర ఆయన చించివేశాడు, నడిమికి చినిగి వేయబడింది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనం దేవుడితో మాట్లాడటకు ఆయన యేసుక్రీస్తు ప్రభువారు ద్వారా మనకు ద్వారమును తెరిచి ఉన్నాడు. కనుక మనకు ఆయనతో మాట్లాడే మహిమ అవకాశం మనకు ఇచ్చి ఉన్నాడు. ఆయన ముఖకాంతి మోషే మీద పడినప్పుడు ప్రకాశించిందట. మహిమను ఆయన మీద కుమ్మరించాడు మోషే మీద. అలాగే మన మీద కూడా ఆయన కాంతి, ఆయన సన్నిధి కాంతి పడ్డప్పుడు మనల్ని కూడా, మనకు కూడా మహిమ ఆవరిస్తుంది. ఆయన ప్రభావం మనల్ని కమ్ముకున్నప్పుడు, ఆత్మచేత మనం నడిపించినప్పుడు ఆయన మహిమ మనకు ఆపాదించబడుతుంది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, కోల్పోయిన మహిమను దేవుడు మనకు అనుగ్రహించడానికి వచ్చి ఉన్నాడని ఈ లేఖనాలన్నీ మనకి రుజువుపరుస్తున్నాయి. కనుక దేవుడు మనల్ని మహింపరచాలంటే మొదటిగా మనము యేసుక్రీస్తు ప్రభు వారిని అంగీకరించాలి. మొదట మనము తండ్రిని మహిమపరచాలి. అప్పుడు మాత్రమే మనము మహిమకు పాత్రులం అవుతాం. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మహిమ కావాలని కోరుకోవడం కాదు, కానీ దేవుని మహిమపరిస్తే ఆటోమేటిక్గా నీకు మహిమ వస్తుంది. కనుక నిన్ను నీవు మహిమపరచుకోవాలని, అందరు నన్ను మహిమపరచాలని చెప్పి కోరుకోకు. కానీ దేవుణ్ణి నువ్వు మహిమపరుస్తూ ఉంటే, దేవుని ఉద్దేశాల ప్రకారం, దేవుని ఆజ్ఞల ప్రకారం, దేవుని కట్టడల ప్రకారం నువ్వు నడుస్తున్నట్లయితే ఖచ్చితంగా దేవుడు నీకు మహిమను ఆపాదిస్తాడు. ఆయన వచ్చిందే ఈ లోకానికి మహిమను మనకి ఇవ్వడానికి, మనల్ని ఆయనతో పాటు మహిమలో నిలబెట్టడానికి, మహిమ నుండి అధిక మహిమలోకి నడిపించడానికే వచ్చాడు. ఆయన నిన్ను త్రోసివేయడానికి, నరకంలో పడవేయడానికి కాదు ఆయన వచ్చింది. కనుక దేవుని బిడ్డలారా, మీరు స్వకీర్తిని ఆశించక దుర్లభ అపేక్షను